హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి గంగాయల కూరతో చట్నీ చేస్తున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు, నూనె కొంచెం వేసుకోవాలి. ఆయిల్ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అవి మిక్సీ జార్లోకి తీసుకొని గంగాయల కూర వేసుకోవాలి. కొంచెం అంత చింతపండు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టి ఉంచండి. వాటరు ఎట్లయినా వస్తాయి, వాటర్ ఎక్కువ లేకుండానే వేసుకోవాలి. అందులో పిల్లల ఆకులు ఈ కూరలు ఇష్టపడరు కదా, ఆకుకూరలు ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. గంగాయల కూర ఒంటికి చలవ చేస్తుంది కదా, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కనుక ఇది ఒంటికి మంచిది కదా, అందుకనే చెప్తున్నానండి. చిన్న టిప్పు, ఏం లేదు. గంగాయల కూర పప్పుతో కాదు, పచ్చడి కూడా చేసుకొని తినొచ్చండి. అంతే. ఇప్పుడు సిమ్మ పెట్టుకున్నాం కదా, ఉడికిపోయింది ఇది. చింతపండు ఇందులోనే వేస్తే మెత్తబడుతుంది కనుక ఇందులోనే వేసుకోవాలండి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, నేను నువ్వుల పొడి వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అన్నీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవడమే. పోపులో ఏం లేదు, పోపు దినుసులను ఎల్లిపాయలు వేయట్లేదండి, ఎల్లిపాయలు అందులో వేసుకున్నాం కదా. కరివేపాకు వేస్తున్నా, అంతే. పోపు పెట్టుకొని తినడమే. బాక్స్లకు కూడా ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.